హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినండి. ఇదంతా పూజంతా అయిపోయిన తర్వాత నేను మూడు గంటలకు లేచి ముగ్గేసుకునేటప్పుడండి, కొన్ని దీపాలు అన్నీ ఒక అలా చూడండి ఒక్కొక్కటి మాత్రం మా బాబు ఏం చేస్తాడంటే ఐదు ఒత్తులు పెట్టినప్పుడు ఒక ఒత్తిగా చేసేస్తాడండి. ఐదు వద్దమ్మా బాగా వేడొచ్చేస్తది ఇంట్లో అని అంటాడండి. మళ్ళీ ఎందుకైనా ఇబ్బంది కదమ్మా! అన్నీ వెలగకూడదు ఇంట్లో అంటాడు. వాడికి భయమండి అన్ని దీపాలు పెట్టినప్పుడు. కానీ నేను చూసుకుంటూ ఉంటానండి. చివరి దాకా కూడా ఈ ఒత్తి చూడండి ఎలా చక్కగా మనకి కొండెక్కేదాకా చూశానండి. అన్ ఎందుకంటే నేను ఆ రోజంతా మేలుకొనున్నది ఇన్ని దీపాలు పెట్టాం కదా! ఈవినింగ్ మేము చేసుకున్న పూజకి తొమ్మిది అయిందండి. ఆ తొమ్మిది గంటల నుంచి ఇంకా అలాగే పెద్ద దీపాలు కూడా వెలుగుతున్నాయనని చెప్పి నేను పడుకోకుండా బయట పూజ చేసుకొని, అది నేను ముగ్గు కూడా చూపెట్టానండి ఆ టైంకి మీకు. ఎందుకంటే ఇంట్లో దీపాలు కొండెక్కే టైంకి బయట నేను ముగ్గేసుకుంటున్నానండి. చక్కగా ఆ రోజు మూడు గంటలకే అంతా అలుకు చల్లుకొని ముగ్గేసుకొని ఇలా నేను చక్కగా దీపాలు కూడా పెట్టేసానండి. ఇది 4:30కి ఇలా దీపారాధన చేసుకున్నా అండి చక్కగా. నేను ఆకాశ దీపాన్ని ఎప్పుడైనా తెల్లవారుజామున పెడితే మంచిదంటానండి. అంటే కుదరని వాళ్ళు, చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు, పాపం వాళ్ళు ఈవినింగ్ కూడా చేసుకోవచ్చండి. వాళ్ళు చేయకపోయినా ఏం కాదు. భగవంతుడనేవాడు మనకి కుదరకుండా ఉంటే చూస్తాడండి కంపల్సరిగా. కానీ నేను మాత్రం నాకు వీలవుతుంది కాబట్టి ఇలా చేసుకుంటానండి నేను. తెల్లవారుజామున చేసుకున్న పూజకి ఏదైనా ఒక్కరోజు మనకి మనం ఏదైనా కోరామనుకోండి, ఏదైనా ఒక్కరోజు ఫలితం మన వెన్నంటే భగవంతుడు కూడా మనతో పాటే ఉంటాడండి. నీతి నిజాయితీలతోటి మనము పూజని ఏది ఆశించకుండా చేయాలండి. ఎప్పుడైనా కూడా పూజని మనం కోరిక ప్రతి ఒక్కరూ కోరుకుంటామండి కోరికలని. కానీ అవన్నీ తీరుతాయండి? తీరవు. కానీ భగవంతుడనేది ఒక నమ్మకం అండి. ఆ నమ్మకంతోటే మనం ఇలా చేస్తాం. నమ్మకం ఉన్న వాళ్ళకే భగవంతుడండి. నమ్మకం లేని వాళ్ళకు ఇంకా ఎందుకంటే నమ్మకం లేని వాళ్ళు నమ్మరండి. వాళ్ళని తప్పు పట్టొద్దు మనం. అది వాళ్ళ ఉద్దేశం. కానీ ఎప్పుడూ కూడా ఇలా ఉసిరి దీపాలు రావి ఆకు మీద పెట్టండి. చాలా మంచిదండి. ఇది నేను మంగళవారం చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watch చేసినందుకు.